హాయ్ అనిల్ నాయర్ హియర్ ఒక సమీకరణం ఇచ్చాడు త్రీ ఎక్స్ పవర్ ఫోర్ ప్లస్ టూ ఎక్స్ క్యూబ్ ప్లస్ సెవెన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ ప్లస్ టూ ఈక్వల్ ఎన్ టు జీరో ఒక సమీకరణం ఇచ్చాడు మనకు వన్ మైనస్ ఎక్స్ వన్ వన్ మైనస్ ఎక్స్ టూ వన్ మైనస్ సిక్స్ త్రీ వన్ మైనస్ ఎక్స్ ఫోర్ వాల్యూ కావాలి ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ ఎక్స్ ఫోర్ ఏంటి ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ ఎక్స్ ఫోర్ అనేటి ఈ యొక్క సమీకరణకి కారణాంకాలు రూట్స్ రైట్ నావి ఇక్కడ చూడండి సార్ త్రీ ఎక్స్ పవర్ ఫోర్ ప్లస్ టూ ఎక్స్ క్యూబ్ ప్లస్ సెవెన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ ప్లస్ టూ ఈజ్ ఈక్వల్ ఎన్ టు జీరో ఇది సమీకరణం మనకు ఒక కాన్సెప్ట్ తెలుసుంటే చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సిని మనము ఏ ఇంటూ ఎక్స్ మైనస్ ఆల్ఫా ఎక్స్ మైనస్ బీటాగా రాసుకోవచ్చు ఆమె రైట్ ఎక్స్ మైనస్ ఆల్ఫా ఎక్స్ మైనస్ బీటా ఇది డిగ్రీ టూకే కాదు డిగ్రీ ఫోర్ కూడా ఇలానే రాసుకోవచ్చు అంటే త్రీ ఎక్స్ పవర్ ఫోర్ ప్లస్ టూ ఎక్స్ క్యూబ్ ప్లస్ సెవెన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ ప్లస్ టూని నేను ఏ ఇంటూ ఎక్స్ మైనస్ ఎక్స్ వన్ ఎక్స్ మైనస్ ఎక్స్ టూ ఎక్స్ మైనస్ ఎక్స్ త్రీ ఎక్స్ మైనస్ ఎక్స్ ఫోర్గా రాసుకోవచ్చు మనం ఎక్స్ బదులు కనుక క్వశ్చన్లు ఏమి ఇచ్చాడు వన్ వన్ ఇస్తే త్రీ ప్లస్ టూ ఫైవ్ ట్వెల్వ్ థర్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ బై త్రీ ఫైవ్ ఫైవ్ ఈక్వల్ ఎన్ టు వన్ మైనస్ ఎక్స్ వన్ వన్ మైనస్ ఎక్స్ టూ వన్ మైనస్ ఎక్స్ త్రీ వన్ మైనస్ ఎక్స్ ఫోర్ చాలా ఈజీగా మనకు ఆన్సర్ వస్తుంది దీంట్లో మీకు ఈ కాన్సెప్ట్ కనుక తెలుసుంటే ఈ క్వశ్చన్ని చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు ఇటువంటి క్వశ్చన్స్ చాలా హైలీ రిపీటెడ్ ఎగ్జామ్ మోడల్ క్వశ్చన్స్ వీడియో నచ్చినట్టు అవుతే లైక్ చేయండి షేర్ చేయండి అనిల్ నాయర్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది డౌన్లోడ్ చేసుకోండి